హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే ఎగ్ అండ్ వెల్లుల్లి కారం అండి. ఫ్రెండ్స్, ఇది మనకి రొటీన్గా మనం ఎగ్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా వెల్లుల్లి కారం వేసుకుని చేసుకుంటే ఎగ్ కర్రీ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేనైతే ముందుగానే నాలుగు గుడ్లని ఉడికి ఉడకపెట్టేసుకొని పైన పొట్టు తీసేసి మీకు చూపిస్తున్నానండి. అలాగే మనకి కర్రీకి సరిపడా మీడియం సైజ్ ఆనియన్స్ని నాలుగు తీసుకొని పైన పొట్టు తీసేసుకుని ఇలాగ చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చండి. నేనైతే తక్కువ గ్రేవీ కావాలనేసి నాలుగు కట్ చేసి పెట్టాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్ అండ్ వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫ్రెండ్స్, ఎగ్ వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను టూ స్పూన్స్ దాకా వేస్తున్నానండి. మీకు ఇంకా కావాలి అని అనుకుంటే వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఫ్రెండ్స్ అర స్పూన్ దాకా ఆవాలను వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆవాలు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక స్పూను జీలకర్రను వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక పచ్చిమిర్చిని కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేద్దామండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ తొందరగా వేగుతుంది. నేను ఒక స్పూన్ దాకా వేసానండి. ఫ్రెండ్స్, ఇవి మగ్గుతూ ఉంటాయి. మనం ఇప్పుడు వెల్లుల్లి కారాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలండి. అలాగే ఒక పది వరకు వెల్లుల్లి రెమ్మల్ని ఇలాగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రెండ్స్, అలాగే ఒక స్పూను వేపిన శనగపప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర పొడిని ఒక స్పూన్ వరకు వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత వేసేసుకొని ఇది మనం మిక్సీ కొంచెం మెత్తగా పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ మసాలా అనేది మనకి కర్రీలోకి ఎక్కువైతే దీన్ని స్టోర్ చేసుకొని మళ్ళీ మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కర్రీలో వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, చూడండి, మనకి ఆనియన్ అనేది కొంచెం మగ్గిందండి. ఇలాగ ఆయిల్లో మగ్గితేనే మనకి కూర టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ వెల్లుల్లి కారం వేసుకోవాలి.
రెండు స్పూన్ల వరకు వేసానండి నేను. అలాగే మిక్స్ ఇలా మిక్స్ చేసేసుకొని ఫ్రెండ్స్, కారం వెల్లుల్లి కొంచెం తడిగా ఉంటుంది కదండి, అది కలవడానికి కొంచెం టైం పడుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే అప్పుడు మనకి కారం అనేది బాగా కలుస్తుంది. ఫ్రెండ్స్, ఒకవేళ మనకి మనం చేసిన మసాలా అనేది సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎక్కువ కాదండి, తక్కువగానే వేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లోకి గుడ్లను కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే కొంచెం ఈ ఎగ్స్ని ఫ్రై చేశానండి, మీరు మామూలుగా కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత వేసేసుకొని మనకి ఆనియన్ అంతా మగ్గి మనకి గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించేసుకోవాలండి దీన్ని. ఫ్రెండ్స్ చూడండి, మనకి కర్రీ అంతా దగ్గర పడిపోయి కూర రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి కొంచెం గ్రేవీలా ఉంటేనే బాగుంటుందండి, మరి దగ్గర పడినా మనకి బాగోదండి కూర కూడా. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ ఎగ్ అండ్ వెల్లుల్లి కారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.